అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. ఎవరైతే చివరి నిమిషంలో దేవుని దగ్గరికి వస్తారో వారికి ఎటువంటి హోప్ ని ఈ మాట ద్వారా మనం ఇవ్వచ్చు?
సిలువ మీద ఉన్నటువంటి నేరస్తుడు చెప్పినటువంటి మాటలు చాలా గొప్ప మాటలు అనుకుంటున్నాను నేను. ఒకటేమిటంటే యేసు ప్రభు వారు ఆయన ఏ నేరము చేయలేదు అనే సంగతి ఈయన ఒప్పుకుంటున్నాడు. రెండోది ఏమంటున్నాడు, మనకైతే ఇది న్యాయమే అని ఆ నేరస్తుడు చెప్తున్నాడు. అంటే he was acknowledging, తన తప్పుని తను కన్ఫెస్ చేస్తున్నాడు.
అవును.
He was not hiding. ఈ మాటలు చెప్పిన వెంటనే ప్రభు నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అని చెప్పారు.
పరదే.
నిజంగా అది చెప్పాలంటే చివరి క్షణంలో వచ్చినటువంటి కన్ఫెషన్, దాన్ని గాడ్ యాక్సెప్టెడ్.
హ్మ్.
ప్రతి వాళ్ళు కూడా ఆలోచించుకుంటే నిజంగా మనకి ప్రతి క్షణము కూడా లాస్ట్ మూమెంటే, మనకు తెలియదు మనం మరుక్షణంలో ఉంటామనేటటువంటి సంగతి మనం చెప్పలేం. కనుక ప్రతి వ్యక్తి కూడా ప్రభు ఇచ్చినటువంటి తరుణాన్ని to accept it is the best opportunity అనే ప్రభుని అంగీకరించి విశ్వాసం ఉంచడం ద్వారా there is a guarantee here Lord accepts that person into his kingdom.